బాపట్ల జిల్లా కొల్లూరు మండలం దిగువన ఉన్న ఇరవై ఆవాస ప్రాంతాలు జలదిగ్బంధంలో ఉన్నాయని మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. ప్రాణ నష్టం జరగకుండా అధికారులు యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకుంటున్నారని వివరించారు. కృష్ణానదికి వరద వస్తుందన్న దిగువ ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేశామన్నారు. కొల్లూరులో మంత్రి గొట్టిపాటి, ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు, ఎంపీ కృష్ణప్రసాద్ పర్యటించారు. కరకట్ట వెంబడి కోతకు గురైన ప్రాంతాలను పరిశీలించారు. నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకుంటుందని ఎంపీ కృష్ణప్రసాద్ భరోసా ఇచ్చారు.
పెద్ద ఎత్తున లంక గ్రామాలు ముంపు గురైపోయినాయి అనమాట. అన్ని కూడా దాదాపు అక్కడి నుంచి ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతానికి తరలించడం జరిగింది. ఇంకా కొంతమంది గ్రామాల్లోనే ఉంటా ఉన్న వాళ్ళందరూ కూడా యువకులందరూ అక్కడే ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఆహారం కానీ మంచినీళ్ళు కానీ అన్ని అందించడం జరిగింది అనమాట. ఇంకోటి ఇందాక మా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు చెప్తుంది ఏంటంటే సబ్ స్టేషన్స్, ఈ లంక గ్రామాలకి పవర్ ఇచ్చే సబ్ స్టేషన్స్ లో కూడా నీళ్లు రావడం వల్ల మొత్తం కూడా పవర్ ఆపేయడం జరిగింది. అక్కడికన్నీ కూడా జనరేటర్లు పంపించాము. అన్నింటిలో కూడా ఆ జనరేటర్లు కూడా అన్ని ఆన్ చేసేసి వాళ్ళకి లైటింగ్ అనేది ఇస్తాం. నైట్ టైం భయప్రాంతాలు కాకుండా ఉండటం కోసం. పగలైతే సబ్ స్టేషన్స్ లో వాటర్ వెళ్ళిపోయింది. ఆ సబ్ స్టేషన్స్ లో వాటర్ కూడా ఇమీడియట్ గా అవకాశం ఉన్నంత వరకు డీవాటరింగ్ చేసి మళ్ళీ పవర్ ని రీజనరేట్ చేయడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నాం.
అన్ని ఏర్పాట్లు చేశారు. ఎప్పటికప్పుడు బోట్లు వస్తూ ఉన్నాయి, నిత్య సరఫరాలు అన్నీ వస్తూనే ఉన్నాయి, మెడిసిన్స్ వస్తున్నాయి, ఫుడ్ సప్లైస్ వస్తూ ఉన్నాయి. ఇప్పుడు వాటర్ డిశ్చార్జ్ ఇంకా బ్యారేజ్ నుంచి ఇంకా కొంచెం పెరిగేటట్టుంది కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండాలి. ప్రభుత్వ యంత్రాంగం అంతా అన్ని ఆల్రెడీ లంకల్లో ఆల్రెడీ చేరిపోయి ఉంది, అక్కడ ఉన్నారు. అడిషనల్ ఎస్పీ గారు, ఒక స్పెషల్ పార్టీ కూడా ఆల్రెడీ ఒక లంకలో ఉన్నారు. కలెక్టర్ గారు ఇక్కడే బస చేస్తున్నారు, ఎస్పీ గారు ఇక్కడే బస చేస్తున్నారు. చేసి ప్రతి క్షణము ప్రతి నిమిషం ఏమేం జరుగుతుందో అన్నీ తెలుసుకుంటున్నారు.